కాళ్లకు చక్రాలు కట్టుకుని మెరుపులా స్కేటింగ్ విన్యాసాలు చేస్తుంటే చూసేందుకు రెండు కళ్ళు చాలవు. క్లిష్టమైన ఈ క్రీడలో అంతర్జాతీయ స్థాయిలో పతకాలు సాధించాలంటే ఎంతో నైపుణ్యం కావాలి. అలాంటిది తార్ రోడ్డుపైనే సాధన చేస్తూ గిన్నీ సహా రికార్డుల మీద రికార్డులు కొల్లగొడుతోంది ఆ అమ్మాయి. ఆర్థిక పరిస్థితులు, విమర్శలు లెక్క చేయకుండా పతకాల పంట పండిస్తోన్న మట్టిలో మాణిక్యం శ్రీజపై కథనం.
చూస్తున్నారుగా, ఈ హైవేనే వీళ్ల రింగ్ గ్రౌండ్. ఇక్కడ ప్రాక్టీస్ చేస్తూనే జాతీయ అంతర్జాతీయ పోటీల్లో పతకాలు పట్టుకొస్తోంది ఈ అమ్మాయి. అలుపనేదే లేకుండా 48 గంటలు రోల్ బాల్ స్కేటింగ్ చేసి గిన్నిస్ రికార్డును సొంతం చేసుకుంది. ఆర్థిక అవరోధాలు, విమర్శలు లెక్క చేయకుండా తల్లి ప్రోత్సాహంతో పతకాల వేటలో దూసుకుపోతోంది. నెల్లూరు జిల్లాలోని ముత్తుకూరు మండలం బ్రహ్మదేవికి చెందిన శ్రీజ డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతోంది. తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. తల్లి అంగన్వాడీ కేంద్రంలో ఆయాగా పనిచేస్తోంది. 9 ఏళ్ల కిందట ఊళ్ళో స్కేటింగ్ కోచింగ్ సెంటర్ తెరవడంతో నేను చేరతానంటూ అమ్మనడిగింది. అలా సరదాగా రోల్ బాల్ స్కేటింగ్ నేర్చుకోవడం మొదలుపెట్టి ఆటే ఆరు ప్రాణంగా మార్చుకుంది. నిత్యం సాధన చేస్తూ తక్కువ వ్యవధిలోనే స్కేటింగ్ మెళకువలు ఔపోసన పట్టింది శ్రీజ. ఈమె ఆసక్తి, ప్రతిభ గుర్తించి కోచ్ శరత్ మరింత ప్రోత్సహించాడు. తల్లి మద్దతు లభించడంతో పాల్గొన్న ప్రతి చోట పతకాలు తీసుకొచ్చింది. క్రమంగా అంతర్జాతీయ పోటీలకు ప్రాతినిధ్యం వహించే స్థాయికెదిగింది.
నేను ఎస్ఆర్ఎస్ అకాడమీలో స్టూడెంట్ని. 9 ఇయర్స్ నుంచి నేను స్కేటింగ్కి వస్తున్నాను. ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను జెనెక్స్ విజన్ కాలేజ్లో, BCAI group. నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు 25 మెడల్స్ వచ్చాయి. బెల్గాంలో ఆడాను, రాజస్థాన్ ఆడాను, ముంబై, సిమ్లాకి వెళ్ళాను, మహారాష్ట్ర, గోవా, ఖేలో ఇండియా కూడా ఆడేసి వచ్చాను. Roll ball district, state, nationals, internationals అన్నీ కలిపి 25 మెడల్స్ వచ్చాయి. లాస్ట్ మంత్ ముంబైలో ఇంటర్నేషనల్ ఛాలెంజ్కి వెళ్ళేసి వచ్చాను. 3 గోల్డ్ మెడల్స్ వచ్చాయి. నెక్స్ట్ మంత్ థాయిలాండ్లో ఇంటర్నేషనల్కి వెళ్ళబోతున్నాను.
9 ఏళ్లుగా రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో అనేక పతకాలు సాధించింది శ్రీజ. 2021లో రాజస్థాన్లో జరిగిన జాతీయ పోటీల్లో స్వర్ణం దక్కించుకుంది. 2022 ఖేలో ఇండియాలోనూ సత్తా చాటింది. అదే ఏడాది ముంబైలో జరిగిన అంతర్జాతీయ పోటీల్లో 3 బంగారు పతకాలు సొంతం చేసుకుంది. 2023లో కర్ణాటకలోని బెల్గాంలో 48 గంటలు నాన్ స్టాప్ స్కేటింగ్ చేసి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో స్థానం సంపాదించింది శ్రీజ. ఈ ఏడాది 52 గంటల నిరంతర రోల్ బాల్ స్కేటింగ్ చేసి ఇండియా బుక్ ఆఫ్ రికార్డులో చోటు దక్కించుకుంది. మొత్తంగా అన్ని స్థాయిల్లో 25 బంగారు పతకాలు, 8 వరల్డ్ రికార్డులు తన పేరిట లిఖించుకుంది క్రీడా కుసుమం.
నా dream Guinness Book of World Record win అవ్వాలి అనేది నేను దాన్ని విన్ అయ్యాను. నాన్ స్టాప్ 48 అవర్స్ స్కేటింగ్ చేయాలి. నేను చేసి నా గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్ కూడా నేను విన్ అయ్యాను. అంతేకాకుండా 52 అవర్స్ రోల్ బాల్ స్కేటింగ్ కూడా చేశాను, అది కూడా విన్ అయ్యాను. అదే టైంలో 8 అవర్స్ వరల్డ్ రికార్డ్ జరిగింది. 8 వరల్డ్ రికార్డ్స్ కూడా నేను విన్ అయ్యాను. ఖేలో ఇండియాకు కూడా రోల్ బాల్ గేమ్ నుంచి ఖేలో ఇండియాకు వెళ్ళాను. ఏషియన్ ఛాలెంజ్ గేమ్స్లో నేను 3 గోల్డ్ కొట్టాను. అక్కడ 3 గోల్డ్ కొట్టినందుకు వరల్డ్ ఛాలెంజ్కి సెలెక్ట్ అయ్యాను. దానికి నెక్స్ట్ మంత్ థాయిలాండ్ వెళ్ళబోతున్నాను. దాంట్లో కూడా గోల్డ్ మెడల్స్ విన్ అవ్వాలి, మా ఇండియాకి మంచి పేరు తీసుకురావాలి అనుకుంటున్నాను. ఐస్ స్కేటింగ్ ఒలింపిక్స్ జరుగుతుంది, దాంట్లో కూడా విన్ అవ్వాలి అనుకుంటున్నాను. ఫస్ట్ ప్లేస్ విన్ అవ్వాలి అనుకుంటున్నాను. ఒలింపిక్స్లో ఫస్ట్ ప్లేస్ వచ్చి ఇండియాకి గోల్డ్ మెడల్ తీసుకురావాలి అనుకుంటున్నాను. ఐపీఎస్ అవ్వాలనేది నా ఎయిమ్. మాకు ఒక మంచి రింక్ వస్తే చాలు. మాకు మా అకాడమీకి సంబంధించి ఏ హెల్ప్ కావాలన్నా గవర్నమెంట్ చేస్తే చాలు.
వచ్చే ఏడాది థాయిలాండ్లో జరిగే స్కేటింగ్ పోటీలకు అర్హత సాధించింది శ్రీజ. ఒలింపిక్స్ లో పతకం సాధించి దేశం పేరు నిలబెట్టడమే తన కల అంటోంది. స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగం సంపాదించి కుటుంబానికి అండగా ఉంటానని చెబుతోంది.
నాకు ఎప్పుడు అమ్మ సార్, మా స్కేటింగ్ సార్ చాలా సపోర్ట్ చేస్తారు. మనీ విషయంలో కావచ్చు, ఇంకే విషయంలో అయినా సరే ప్రతి దాంట్లోనూ నాకు ఎప్పుడు అమ్మ సార్ ఇద్దరు చాలా హెల్ప్ చేస్తారు. అమ్మ కూడా నాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తుంది. నాకు ఫాదర్ లేరు, అయినా సరే చాలామంది స్కేటింగ్కి ఎందుకు, ఆ అమ్మాయే కదా పంపించాలా అని చాలామంది అన్నారు. అయినా సరే మా అమ్మ నాకు ఎప్పుడు నా ఏం నేను విన్ అవ్వాలి అని అమ్మ నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు.
తల్లి, తండ్రి అన్నీ తానే అయ్యి కుమార్తె నచ్చిన క్రీడలో రాణించేలా ప్రోత్సహిస్తోంది శ్రీజ తల్లి. ఎంతమంది విమర్శించినా సమాజంలో కుమార్తె ధైర్యంగా బ్రతికేలా చేయడమే తన కోరిక అని చెబుతోంది.
టైంపాస్కి నేర్చుకుంటుందని జాయిన్ చేశాను. ఆ తర్వాత పాప ఎక్కడ కాంపిటీషన్స్ ఉన్నా వాళ్ళ కోచ్ శరత్ సారు తీసుకెళ్తానే ఉన్నారు. ఎక్కడ కాంపిటీషన్కి వెళ్ళినా సరే పాప మాత్రం వెనకడుగు లేదు సార్, ఫస్ట్ ప్లేస్లోనే మెడల్స్ సాధిస్తూ వస్తుంది. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత పాపని ఎందుకు ఆడపిల్లని అంత దూరం పంపించడము అని చాలామంది అన్నారు సార్. కానీ నేను ఆడపిల్లైనా సరే మగపిల్లల మాదిరిగా నేను పాపని ఎక్కడికైనా సరే పంపించాలి, సమాజంలో ఒక ఆడపిల్ల ఎలా బతకాలి అనేది పాపకు తెలియజేస్తూ వచ్చాను. ఎంత దూరమైనా సరే ఆడపిల్లకు ఆ ధైర్యాన్ని తల్లిదండ్రుల దగ్గర నుంచే రావాలి. అది తల్లిదండ్రులుగా మనం మన పిల్లలకి మనం సపోర్ట్ ఇస్తే ఆడపిల్లలు మగపిల్లల కంటే ఏమి తీసిపోరనేది నా నమ్మకం సార్. అందువల్లే నేను పాపని ఎంత దూరమైనా సరే పంపిస్తాను. స్పోర్ట్స్ కోటాలోనే మా పాప జాబ్ సాధించాలని ఆ అమ్మాయి ఆశయం, ఆ అమ్మాయి లక్ష్యం కూడా అదేను.
ప్రమాదాలు పొంచి ఉన్నా రింగ్ సదుపాయం లేక 10 ఏళ్లుగా ముత్తుకూరు, కృష్ణపట్నం వైపున్న తార్ రోడ్డు మీదే శిక్షణ ఇస్తున్నాడు కోచ్ శరత్. ఇలాంటి చోట సాధన చేస్తూనే పట్టుదలతో శ్రీజ అంతర్జాతీయ స్థాయికి చేరడం గర్వంగా ఉందంటున్నారు.
9 ఇయర్స్గా నేను స్కేటింగ్ స్టార్ట్ చేశాను. అప్పటి నుంచి శ్రీజ నా దగ్గరే స్కేటింగ్ క్లాస్కి వస్తుంది. మాకు చిన్న గ్రౌండ్ సార్, అది మాకు చిన్న అసలు గ్రౌండ్ కానీ లేదు. ఎవ్రీడే మేము రోజు రోడ్లో ప్రాక్టీస్ చేయాల్సి వచ్చేది. అసలు మాకు వెహికల్స్ ఇవన్నీ ప్రాబ్లం ఉండేది. అయినా కానీ ఎవ్రీడే ఆ రోడ్డు మీదైనా సరే మేము ప్రాక్టీస్ చేసి మేము నేషనల్స్, ఇంటర్నేషనల్ వరకు పిల్లల్ని తీసుకోగలిగాను. ఇంకా కానీ మంచి ఫెసిలిటీస్ గవర్నమెంట్ కానీ ప్రొవైడ్ చేస్తే ఇంకా ఎక్కువ మంది పిల్లల్ని తీసుకొని వెళ్ళడానికి ట్రై చేస్తాం. మా దగ్గర ఇంకా చాలామంది పిల్లలు ఉన్నారు sir. Guinness Book of World Record పిల్లలు ఉన్నారు. తర్వాత నెక్స్ట్ ఇంటర్నేషనల్ పిల్లలు ఇంకా చిన్న పిల్లలుగానే ఉన్నారు. స్కేటింగ్ సంబంధించిన రింక్ వైజాగ్లో ఒకటే ఉంది, ఎక్కడా లేదు. మేము ఇక్కడ స్టేట్ మీట్ జరగాలంటే వైజాగ్కే వెళ్ళాలి కంపల్సరీ. అట్లాగే మాకు ఒక రింక్, ఒక 200 meter track, skating track కానీ మాకు ప్రొవైడ్ చేయగలిగితే గవర్నమెంట్ ఇంకా మా ఎక్కువ మంది పిల్లల్ని తీర్చిదిద్దుతాం సార్.
ఎన్ని సమస్యలు ఎదురైనా లక్ష్యం వైపు బాణంలా దూసుకుపోతోంది శ్రీజ. అత్యుత్తమ శిక్షణ, ఆర్థిక చేయూత అందిస్తే ప్రపంచ స్థాయిలో మరిన్ని పతకాలు సాధిస్తానని ధీమా వ్యక్తం చేస్తోంది.